ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbarashi వారి గురించి తెలుసుకుందాం. kumbarashi వారి ఇంట్లో ఒక దేవత నీడ, అలాగే kumbarashi వారికి ఒక దేవత యొక్క శాపం ఉందని తెలుసుకోండి. మరి ఇంతకీ ఈ వివరణ ఏమిటనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏమి చెయ్యాలి, ఏమి చేస్తే మీకు మరింత ఎక్కువగా అనుకూలంగా ఉంటుందని తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆలస్యం చేయకుండా
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి, అలాగే వీరికి సంబంధించినటువంటి కొన్ని చిన్నపాటి పరిహారాల గురించి ఈరోజు వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఎవరైనా చిన్న పిల్లలు కానీ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఈ రాశి వారిలో ఉండేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాల గురించి తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ రాశి వారికి అతి మంచితనం, అలాగే చాలా ఎక్కువగా హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే చాలా సహనం, ఓర్పు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఎదుటి వారిని వేగంగా నమ్ముతూ ఉంటారు. అలా నమ్మి మోసపోయినటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో వీరు మోసపోయినప్పటికీ మరలా తిరిగి ఆ మనుషులని నమ్ముతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలా మరలా మరలా నమ్ముతూ చివరికి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా వారేంటో తెలుసుకొని అది మానుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరిని చాలామంది మోసం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. మోసం చేసిన వారు కూడా ఉన్నారు. వీరు ఎవరైతే నా అని చెప్పి ఎవరినైతే అనుకుంటున్నారో అటువంటి వారే మిమ్మల్ని తొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా గతంలోనూ అలాగే ఇప్పటికీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కువగా మిమ్మల్ని మోసం చేయడం కూడా జరిగింది. మరి వాటన్నిటి గురించి సంబంధించినట్లే చూసినట్లయితే ఈ రాశి వారి అన్నిటికీ కూడా బాగా భరించి ఎదుర్కొని చక్కటి ఒక చిరునవ్వుతో, ఓపిక, సహనంతో ఇప్పటి వరకు లాక్కొని రావడం అనేది జరిగింది. కానీ అధికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడడం, అలాగే ఏది కూడా అనుకున్నవి సాధించలేక ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండడం వల్ల చాలా బాధపడడం కూడా జరుగుతూ వస్తుంది. అయితే మీరు ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా కొన్ని గుర్తుంచుకోవాలి. అసలు ఈ రాశి వారికి అయితే కొన్ని మంచి రోజులు అనేవి కలిసి రావడం అనేది జరగబోతుంది. కొంతకాలంగా అంటే గత కొంతకాలంగా కావచ్చు, లేదంటే గడిచిపోయినటువంటి రోజులు కావచ్చు, మీరు చాలా ఇబ్బందులను, బాధలను, సమస్యలను ఎదుర్కోవడం జరిగింది. అయితే మీరు కొన్ని పాటించవలసిన నియమాలు తెలుసుకోండి. వాటి వల్ల మీకు మరింత లాభం అనేది చేకూరుతుంది. చేయనటువంటి పనులు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా వివరంగా చెప్తాం, తెలుసుకోండి. వాటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలోనే తెలుసుకోబోతున్నాం. అయితే వివరాల్లోకి వెళ్తే కనుక మీ ఇంట్లో ఒక దేవత కొలువు ఉండడం జరిగింది. మరి ఏ ఇంట్లో దేవత కొలువు ఉండడం జరగదు, మరి చిత్రమా కాకపోతే అని మీరు అనుకుంటారేమో. ప్రతి ఇంట్లో ఒక దేవత అనేది కొలువు ఉండడం జరుగుతుంది. అది కులదేవత, ఆరాధన దేవత అని అంటారు. మన పూర్వీకుల కాలం నుండి, మన పెద్దవాళ్ళ కాలం నుండి వస్తున్నటువంటి ఆరాధ దేవత మన ఇంటి దేవత, మన కులదేవత. కాబట్టి ఆ దేవత ఎవరైతే ఉన్నారో వారి యొక్క అనుగ్రహంతో పాటు వారి యొక్క శాపం కూడా మనకు ఎంతో కొంత ఉంటుందని చెప్పుకోవాలి. అంటే ఎవరైతే ఆ తల్లిని విశ్రమిస్తున్నారో, ఎవరైతే మర్చిపోయి అటువంటి వారికి ఆమె అనుగ్రహం ఏ విధంగా అయితే ఉంటుందో ఆమె యొక్క శాపం కూడా ఉంటుందని తెలుసుకోండి. కాబట్టి మీరు కొన్ని విషయాలని ఆమె గురించి తెలుసుకొని ఆమెకు చేయవలసినటువంటి పూజలు, అలాగే ఆమెను ఏ విధంగా మీరు ప్రతిరోజు కూడా కొలుచుకుంటూ ఉండాలి, ఇటువంటి విషయాలని మీరు తెలుసుకుంటే గనక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదండి. కాబట్టి మీరు కొన్ని విషయాల్లో పొరపాట్లు చేస్తున్నారు, కొన్ని తప్పులు అనేవి చేస్తున్నారు. అటువంటి తప్పులు, పొరపాట్లు ఇక నుండి మీరు చేయకుండా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు కూడా తెలుసుకొని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నాన్ని కూడా ఈ రోజు నుండే మొదలు పెట్టండి. అయితే ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీపై చాలా ప్రేమగా, కొంచెం కోపంతో కూడా ఉండడం జరిగింది. ఆ కోపం వల్ల మీకు ఖచ్చితంగా కొన్ని విఘ్నాలు ఎదుర్కొంటూ ఉన్నాయి. అలాగే మీరు అనుకున్నది సాధించకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం జరిగింది. విజయాలు సాధించాలని చెప్పి మీరు అనుకున్నట్లయితే కనుక మీరు తప్పకుండా ఈరోజు ఈ వివరణ అంతా కూడా విని చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి, వాటిని పాటించి చక్కగా మీ జీవితాన్ని ఆనందభరితం చేసుకోండి. మరి మీరు తెలుసుకునేటువంటి పాటించవలసినటువంటి నియమాలు ఏంటో కూడా ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి మీ ఇంట్లోనే ఒక దేవత యొక్క అనుగ్రహం, శాపం అనేది ఉందని చెప్పాం. కాబట్టి ఆ దేవత యొక్క కటాక్షం ఎలా ఉంటుందనేది తెలుసుకోండి. అలాగే ఆ దేవత యొక్క శాపం కూడా మీపై అలాగే ఉందని కూడా తెలుసుకోండి. మరి మీరైతే కొన్ని పనులను ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మొట్టమొదటిగా మీరు గొడవలు పడడం, ఎవరితోనైనా కానీ మంచిగా ఉండడం, అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా వారు ఏదైనా మంచిగా ఉన్నట్లే ఉంటూ చెడు పనులు కూడా ఉంటారండి. అటువంటి వారి పట్ల కొంచెం మీరు ఎక్కువగా కొంచెం భావనతో, కోప భావనతో కాకుండా ప్రేమ పూర్వకమైన మాటలతో వారి నుండి మీరు దూరంగా వెళ్ళిపోండి. చెడు కార్యాలు చేయకుండా, చెడు ముందుకు వెళ్ళకుండా, చెడు వైపు మీరు నిలబడకుండా అంటే ఖచ్చితంగా ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది, అలాగే ఆ దేవత యొక్క శాపం అనేది మీపై తగ్గుముఖం పడుతుంది. అంటే ఎవరైనా కానీ మీకు చెడు తలపెట్టాలని చెప్పి చూసి మీరు ఎదుటి వ్యక్తులకు చెడు తలపును చేసేటువంటి ఈ విధంగా మీ ప్రవర్తన ఉండకూడదు అని అర్థం. అంటే చెడ్డవారికి చెడ్డగా ఉండాలి అని చెప్పి అంటారు. కానీ మనం ఎంత ఓర్పుగా సహనంగా ఉన్నాము అంటే మనకు వచ్చేటువంటి జీవితం అనేది కూడా అంతే ఆనందంగా ఉంటుంది. అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ, చిన్న పిల్లలు కానీ, ఆడవారు కానీ ఉంటారు కదా, మరి అటువంటి వారికి కూడా మీరు ఇబ్బంది పెట్టేటువంటి చర్యలు అస్సలు చేయకండి. అలాగే మీరు వీలైనంత వరకు నాగదేవత యొక్క ఆరాధన చేసుకోండి, చాలా మంచిది. అంటే మీరు ఎప్పుడైతే నాగదేవత యొక్క ఆరాధన చేస్తారో ఆ సమయంలో కూడా మీరు చాలా నిష్టగా నియమంగా పూజలు అనేవి చేయవలసి ఉంటుంది. మరి అలా చేయడం వల్ల కూడా మీపై ఉన్నటువంటి నాగదోషాలు కానీ, సర్పదోషాలు కానీ ఇవన్నిటి కూడా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మనిషికి కూడా ఉంటాయండి. అంటే తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని దోషాలు, తప్పులు ఈ జన్మలోని కాకపోయినా పూర్వజన్మలో ఉన్నటువంటి మనకు తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు ఉంటాయి కదా. అవి అన్నీ కూడా మనపై తెలియకుండానే మనపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా దీనికోసం నాగదోషం, కుజదోషం ఇవన్నిటి ఉంటాయి. కాబట్టి వాటి వల్ల మనం చేసుకునేటువంటి, ఎదుర్కొనేటువంటి సమస్యలు, పరిస్థితులు ఎదుర్కొంటూ మనకు అర్థం కాక చిక్కునున్నటువంటి ఉంటాం వాటిలో. కాబట్టి ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు గనక ఈ కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు మీపై ఉన్నట్లయితే గనక నాగదేవత యొక్క శాపం కూడా మీపై ఉన్నట్లే అని తెలుసుకోండి. కాబట్టి మీకు కుదిరితే ఆదివారం కానీ మంగళవారం నాడు కానీ నాగదేవతను పూజించడం, పుట్టలో పాలు పోసి నాగదేవతకు చెందినటువంటి బెల్లం అలాగే నువ్వులు కలిపినటువంటి నైవేద్యాన్ని ఇటువంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు మరి ముఖ్యంగా చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా చాలా ఉత్తమం. మీకు గనక కుదిరితే కనీసం నెలకొకసారైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేయించుకోవడం అస్సలు మరవకండి. ఇలా చేయడం ద్వారా ఒకసారి మీరు చేసి చూడండి, మీరు అనుకున్నటువంటి పనులనన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. అలాగే మీకు ఏదైనా పనుల్లో ఆటంకాలు ఏర్పడినా కూడా ఆ ఆటంకాలు కూడా మీ నుండి శాశ్వతంగా దూరమైపోతాయి. ఇక అలాగే ఈ రాశి వారి యొక్క జీవితాన్ని జాతక ఫలితాలను గనక చూసినట్లయితే గనక మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకి రాబోతుందని తెలుసుకోండి. మరి ఆ శక్తి ఎవరు అనేది తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మన ఇంట్లో అనుకూలమైనటువంటి శక్తి ఎలా ఉంటుందో ప్రతికూలమైనటువంటి శక్తి కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రతికూలమైనటువంటి శక్తి బయటకు రావాలంటే ముఖ్యంగా మనం కొన్ని నియమాలను పాటించాలి. ఇది కూడా జాగ్రత్తగా వివరంగా తెలుసుకోండి. అద్భుతమైనటువంటి మీ జీవితం ఆనందంగా సాగిపోవాలంటే మీరు చేయవలసినటువంటి కొన్ని పనులను ఏమిటి అంటే మీరు తెలుసుకునే ముందు మరి ఇంతకీ ఆ శక్తి ఏంటి, ఆ శక్తి అసలు బయటకు రావాలంటే మేం ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు కదా. అయితే మీ ఇంట్లో అసలు ఏ శక్తి దాగి ఉందో తెలుసుకోండి. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి అది ప్రతికూలమైనటువంటి శక్తి, అది అనుకూలమైనటువంటి శక్తి మీ లోపలికి రానివ్వకుండా ఆ శక్తి ప్రతికూలమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది మనకు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యని తెచ్చిపెడుతూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రతికూలమైనటువంటి శక్తి మన నుండి దూరం అవ్వాలి అంటే మన ఇల్లంతా కూడా పరిశుభ్రతను శుభ్రపరుచుకుంటూ ఉండాలి. అలాగే మన ఇంట్లో ఇంటి గుమ్మం ముందు చక్కగా పసుపు కుంకుమలతో అలికి ముగ్గులు పెట్టుకొని లక్ష్మీదేవికి ఆగమనం చేసినట్లుగా మన యొక్క ఇంటి గుమ్మం అనేది పచ్చగా నిండుగా ఉండాలి. అలాగే దేవుడి పటాలు ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి. అదేవిధంగా ఉండడం వల్ల దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకి వెళ్ళిపోతాయి. మనకు కష్టాలు సమస్యలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మనకు తెలియకుండానే మనం ఎక్కడెక్కడి నుండో వెళ్ళి కాళ్ళు కడుక్కోకుండా కనీసం ఇంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే వారికి ఉన్నటువంటి బిజీ లైఫ్లో పట్టించుకోకుండా ఏమవుద్దిలే అన్నట్లుగా కొంతమంది పట్టించుకోరండి. కానీ మనం పెద్దల నుండి వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాలు అవన్నీ కూడా మనం తప్పకుండా పాటించాలి. అంటే పెద్దవాళ్ళ మాట పెరగన్న మూట అంటారు కదా. వారికి తెలిసిన విషయాన్ని కూడా ఏది కూడా తప్పకుండా కాదు, తప్పు కాదు. కాబట్టి వారి నుండి వస్తున్నటువంటి ఆచార్య సాంప్రదాయాలు అన్నీ కూడా ప్రస్తుతం కాబట్టి మనకు తెలియకుండానే మనకు మనమే ప్రతికూలమైనటువంటి శక్తులను ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాము.